నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం ఏంటంటే, చాలామంది ఈ యొక్క కళ్యాణంలో అదే వివాహాల్లో మనం ఏంటంటే చూస్తుంది ముహూర్తం దగ్గర పడుతుంది అని చెప్తుంటారు. అసలు ఏది నిజమైనటువంటి ముహూర్తం అంటే దైవజ్ఞులు నిర్ణయించినటువంటి ముహూర్తం అనేది ఏది సబబు అనే విషయాన్ని మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే మనకి ఈ యొక్క జీలకర్ర బెల్లం పెడుతుంటారు. ఈ యొక్క జీలకర్ర బెల్లం పెట్టినటువంటి ముహూర్తమే సుముహూర్తం. అదే మనకి చూపుడు కలిసినటువంటి శుభతరుణం, శుభవేళ. మనకి ఆ యొక్క సీతారాం కళ్యాణంలో కూడా మనకి చెప్పబడింది ఏమని, అప్పుడే ఈ జీలకర్ర బెల్లం పెడుతున్నప్పుడే సీతమ్మ తల్లి ఓరగంటిగా శ్రీరాముని యొక్క కళ్ళల్లో చూసింది. అలాగే శ్రీరాముడు సీతమ్మ యొక్క కళ్ళలోకి కళ్ళు పెట్టి ఇరువురు దంపతులు చూసుకున్నారు అనే విషయం అనేది మనకి అక్కడ తెలుస్తుంది. అంటే మంగళసూత్రధారణ కూడా ఇంపార్టెంటే. అయితే ప్రథమంగా ముహూర్తానికి జీలకర్ర బెల్లం పెట్టించి తర్వాత వెంటనే మంగళసూత్రధారణ అనేది, చతుమానధారణ అనేది చేయాలి. చేస్తున్నప్పుడు పడమర వైపు అంటే ఈ యొక్క జీలకర్ర బెల్లం గుడ మిశ్రమాన్ని పెడుతున్నప్పుడు పెండ్లి కుమారుడు పడమర వైపు ఉండాలి, పెండ్లి కుమార్తె తూర్పు వైపు ఉండి మధ్యలో డేరా పెట్టి అప్పుడు ఒకరి తలపైన బ్రహ్మస్థానం పైన ఒకరు ఈ యొక్క జీలకర్ర బెల్లాన్ని పెట్టుకునే తర్వాత అలా చేతులు ఉంచాకే మనం ఆ యొక్క తెరని తీయాలి. అలా పెట్టుకున్న తర్వాత చేతులు పెట్టి వీళ్ళు వధూవరులు ఏంటంటే ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉండాలి. అదే శుభతరుణం, శుభ సమయం, సుముహూర్తం. వెను వెంటనే మంగళసూత్రధారణ ఉంటుంది. అయితే జీలకర్ర ఒక రుచిని కలిగి ఉంటుంది, గుడ అంటే బెల్లం ఒక రుచిని కలిగి ఉంటుంది. అంటే రెండు వేరువేరు రుచులు కలిగి ఉన్నటువంటి పదార్థాలు కలిపితే వేరొక రుచి వస్తుంది. దీనికి అంతరార్థం ఏంటంటే, అంటే రెండు వేరు వేరు ప్రాంతాల్లో పుట్టి అక్కడ ఆ యొక్క ప్రాంతం యొక్క అలవాట్లకి అలవాటు పడి ఆ సాంప్రదాయాలకి అలవాటు పడినటువంటి వ్యక్తులు కళ్యాణం అదే వివాహం అనే ఈ యొక్క సుముహూర్తంలో ఏకమవుతారు. అంటే వేరు వేరు అభిప్రాయాలు, వేరు వేరు సంస్కృతి కలిగినటువంటి వ్యక్తులు ఈ కళ్యాణం అనే పదం దగ్గర, ఈ యొక్క సంబంధం దగ్గర దంపతులు ఒకటవుతారు. వీళ్ళిద్దరూ ఒకటై ఒకే జీవితాన్ని కలిగి ఉంటారు. అంటే ఏంటి, వేరు వేరు రుచులు కలిగి ఉన్నటువంటి పదార్థాలు కలిసాకే వేరొక రుచి వస్తుంది. అంటే విభిన్న ప్రాంతాల్లో పుట్టినటువంటి ఇద్దరు వ్యక్తులు కళ్యాణంతో ఒకటై ఈ యొక్క కొత్తగా వీళ్ళ యొక్క జీవితం ప్రారంభం చేయాలి అని చెప్పడం కోసం అని చెప్పేసి మనం ఈ సుముహూర్తం సమయంలో ఈ యొక్క జీలకర్ర బెల్లం పెట్టడం అనే తంతు మనకి కళ్యాణంలో చూస్తూ ఉంటాం. మీకు ఎటువంటి సందేహాలు ఈ యొక్క వివాహం కోసం ఉన్నప్పటికీ చక్కగా మీరు కామెంట్లో తెలియచేయండి. మీ యొక్క సందేహాలన్నీ కూడా నివృత్తి చేస్తుంది మన కృష్ణమాచార్య జ్యోతిషాలయం. నమస్తే, మీ కిషోర్ బాబు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే.